అందరూ దేవుణ్ణి నమ్ముతాము, దేవుణ్ణి డాక్టర్ని దేవుణ్ణి కంపేర్ చేస్తుంటారు. వీళ్ళ విషయంలో ఏం జరిగిందో ఒకసారి చెప్తారు. ఏమైందమ్మా?
సార్, నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం సార్. ఫోర్టీన్ ఇయర్స్ నుంచి నా సమస్యకి పరిష్కారం చూపండి బాబా అని నేను ఆయన్ని వేడుకోగానే మీ వీడియో యూట్యూబ్లో నాకు కంటపడింది సార్. అప్పుడు దాని గురించి నేను అంతా సెర్చ్ చేయగానే కరెక్ట్గానే నా సమస్య గురించే మీరు వీడియో పెట్టినారు సార్.
ఓకే,
అప్పుడు మేము బాబా దగ్గరికి వెళ్ళి ఇప్పుడు రైట్ టైమా వద్దా అని బాబాని అడగగానే ఆయన కూడా వెళ్ళండి అనే సూచనలు ఇచ్చినారు సార్.
సూచనలు అంటే ఎలా ఇచ్చాడమ్మా?
మేము వెళ్ళాలా వద్దా అని చీటీ వేసి తీసినాం సార్. త్రీ టైమ్స్ తీస్తే త్రీ times
మీ ఆయన ఏదో చెప్తున్నాడు, చీటీలు ఏమి మీరెందుకు వేసారండి?
అదే వైఫ్ ఒక నమ్మకంతో ఆయన బాబా మీద ఖచ్చితంగా పోవాలన్నా వద్దా అనేది నువ్వు కూడా తీవు తీవు అని చెప్పింది సార్.
yes or no అనేసి
నేను తీసినా కూడా పొమ్మనే వచ్చేసింది.
ఎస్ అని
తర్వాత పిల్లోడితో కూడా తీపిచ్చింది, పిల్లలతో కూడా సేమ్ అదే. కాబట్టి మేము అది డిసైడ్,
ఏది ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా లేదా అని దేవుడి దగ్గర చీటీలు వేసారా?
ఎస్ సార్. బా అంటే
ఎందుకంటే ఆ సమస్య అనేది సమస్య
దేవుడిని లంచగొండి చేసి పారేశారు మీరు.
సార్ అట్లా అట్లని కాదని సార్, ఆయన నా సమస్యకు పరిష్కారం మీ మీ ద్వారా చూపించినాడని నా నమ్మకం సార్.
ఎందుకంటే సమస్య అనేది అన్ని రోజుల నుంచి ఉంది కదా సార్. ఎవరు వచ్చి దేవుడు అనేది ఒక డాక్టర్ రూపంలోనే వస్తాడు, వేరే ఎక్కడికి రాడు సార్ మనకి.
కానీ ఫస్ట్ టైం అండి ఇలా ఎంతో దేవుడి దగ్గర చీటీలు వేయటం.
సార్ నిజంగా ప్రామిస్, నిజంగా అంటే సార్.
నిజం సార్.
ఇంకా ఆ రోజే నేను చెప్ ఫస్ట్ రోజే చెప్తే ఇంకా నమ్ముతారో లేదో అనేసి.
యాక్చువల్గా నేనైతే గిన నేను నిజంగా చెప్తాను సార్, నేనైతే రావాలని డిసైడ్ అవ్వలేదు. ఎందుకంటే నాకైతే పెద్ద నమ్మకం లేదు దీని గురించి.
ఇప్పుడు వచ్చింది నమ్మకం
ఇప్పుడు ఇప్పుడు వేరు అప్పుడు వేరు. ఇప్పుడు వచ్చింది అనేది కాదు, వచ్చింది కాదు సార్, అది ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అది దాంట్లో ఏం లేదు.
హండ్రెడ్ పర్సెంట్.
అప్పుడు లేదు, ఎందుకంటే ఎన్నో డాక్టర్ చూపించాను కదా, ఇంకెక్కడ ఏం కనపడుతుందిలే, ఇంకేముందిలే, ఇది తన మెంటలీ ఫిట్ అవుతుందిలే, మెంటలీ అట్లా థింక్ చేస్తుంది అనుకున్నా. బట్ బాబా వచ్చి నేనెత్తినా కూడా చీటీ నీ పో అని చెప్తున్నాను. నేను నైట్ పడుకోనంత ఆలోచించాను. ఆ బాబా వచ్చి లేదు ఎల్లు, తన మైండ్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా నీకు ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది అని చెప్పేసి పో అంటేనే విత్ ఇన్ నెక్స్ట్ డేనే రిజర్వ్ చేసుకొని బయలుదేరి వచ్చాను సార్ ఇక్కడికి. వచ్చిన తర్వాత మాకు టోటల్గా అయితే సొల్యూషన్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ దొరికింది. ఇప్పుడు very satisfied about your treatment sir.
Treatment diagnosis.
Thank you for your chance.
Thank you thank you.
Thank you.